కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి గారే కాకుండా నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా లాయర్ పాత్రలో చెమటలు పట్టించారు. సుడిగుండాలు సినిమా ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో అక్కినేని నాగేశ్వరరావు, సుకన్య ప్రధాన పాత్రలలో అక్కినేని, ఆదుర్తి నిర్మించిన తెలుగు చలనచిత్రం. ఆదుర్తి సుబ్బారావు, అక్కినేని నాగేశ్వరరావు సంయుక్తంగా చక్రవర్తి చిత్ర అనే సంస్థ స్థాపించి చిత్ర నిర్మాణం సాగించారు. చక్రవర్తి నిర్మించిన తొలి సినిమా సుడిగుండాలు. తప్పుదోవ పడుతున్న యువతరంలో నేర ప్రవృత్తిని ప్రధానాంశంగా చేసుకుని ఈ చిత్ర కథను రూపొందించారు. ఈ సినిమా కథ, కథనం ప్రముఖ అమెరికన్ చలనచిత్రం కంపల్షన్ నుంచి ప్రేరణ పొందింది. కథ విషయానికి
ఈ సినిమా రికార్డులు మరియు విశేషాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన వీడియో లింక్పై క్లిక్ చేయండి. ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది కమెంట్ చేయండి. మా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.